తెలుగువారి number 1 choice Telugu matrimony.
టైగర్‌కు టైమొచ్చింది, ఇంక నన్నెవ్వరూ ఆపలేరు అంటూ లక్ష్మీ సినిమాలో వేణుమాధవ్ చెప్పిన డైలాగ్ గుర్తుంది కదా. సోషల్ మీడియాలో కొందరు హీరోయిన్లను చూస్తుంటే ఈ డైలాగే గుర్తొస్తుంది ఇప్పుడు. ఉన్నట్లుండి ఆ బ్యూటీస్ అంతా తెగ ట్రెండ్ అయిపోతున్నారు. అలాగని వాళ్ళేం సినిమాలు చేయట్లేదు ఇప్పుడు. మరి ఈ సడన్ ట్రెండింగ్కు రీజన్ ఏంటో ఎక్స్క్లూజివ్గా చూద్దామా?
ఈ మధ్య సినిమాల కంటే ఇతర విషయాలతోనే ఎక్కువగా ట్రెండ్ అవుతున్నారు సమంత. తాజాగా మరోసారి సోషల్ మీడియాను ఊపేస్తున్నారిమే. రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో పీఎం మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన ఎట్ హోం రిసెప్షన్కు సమంతకు ప్రత్యేక ఆహ్వానం లభించడమే ఈ ట్రెండింగ్కు కారణం. సమంతకు దక్కిన ఈ అరుదైన గౌరవంతో ఆమె అభిమానులు గాల్లో తేలిపోతున్నారు. ఇక కృతి శెట్టి సైతం చాలా రోజుల తర్వాత ట్రెండింగ్లోకొచ్చారు. దీనికి కారణం వా వాతియార్ సినిమా. పొంగల్కొచ్చిన ఈ చిత్రం డిజాస్టర్ అయింది. తాజాగా ఇందులోని రొమాంటిక్ సాంగ్ ఒకటొచ్చింది. అందులో కృతి గ్లామరే ఈమెను ట్రెండ్ అయ్యేలా చేస్తోంది. వా వాతియార్పై భారీ ఆశలు పెట్టుకున్న కృతి శెట్టికి ఇది పెద్ద షాకే ఇచ్చింది. శామ్, కృతితో పాటు సోషల్ మీడియాను ఊపేస్తోన్న మరో బ్యూటీ మృణాల్ ఠాకూర్. నిజానికి ఇప్పుడు కాదు, గత కొన్ని రోజులుగా మృణాల్ పేరు మారుమోగిపోతోంది. దీనికి కారణం ఓ అగ్ర హీరోతో ఆమె పెళ్లి అనే వార్తలు రావడం, మరోటి పెద్దిలో స్పెషల్ సాంగ్ చేస్తోందనే ప్రచారమూ జరగడం. Last but not the least, Ashika Ranganath, Dimple Hayathi సైతం తెగ ట్రెండ్ అయిపోతున్నారు. భర్త మహాశయులకు విజ్ఞప్తి నుంచి మోస్ట్ సెలబ్రేటెడ్ సాంగ్ వామ్మో వాయ్యో వీడియోను విడుదల చేశారు మేకర్స్. ఇందులో ఈ బ్యూటీస్ గ్లామర్ షో ఇద్దర్నీ అలా వైరల్ అయ్యేలా చేస్తోంది. దిశా పటానీ సైతం ఓ రోమియో పాటతో ట్విట్టర్ను షేక్
తెలుగువారి number 1 choice Telugu matrimony.